అందరికీ నమస్కారం మామ. ఇప్పుడైతే నేను నేలమట్టం వచ్చాను మామ. నేలమట్టంకి ఎందుకు వచ్చా అంటే ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నాను. అది ఏమనగా, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జన్మించినది పొంతులూరు. ఆయన మన పదిహేడవ శతాబ్దానికి చెందిన ఆయన. అక్కడి నుంచి మన నేలమఠం, బనగానపల్లి దగ్గర ఉన్నటువంటి నేలమఠానికైతే రావడం జరిగింది. అక్కడే మనకి కాలజ్ఞానం ఇక్కడే రాయడం కూడా జరిగింది. మనకి ఆయన పదహారు వందల ఇరవై రెండు నుంచి పదహారు వందల యాభై వరకు మనకి ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో, అలాగే రవ్వలకొండ క్షేత్రం కానీ, మనకి వచ్చేసి యాగంటి దగ్గర కానీ ఆయన తత్వాల బోధన రూపంలో చెప్పడం జరిగింది. అలాగే మరి రవ్వలకొండ క్షేత్రానికి అక్కడ గరిడి అచ్చమ్మ గారి ఇంట్లో ఆయన గోవుల కాపరిగా ఉండడం కూడా జరిగింది. ఇక్కడి నుంచే అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాలలో సంచరించడం జరిగింది ఆయన. అమ్మా, ఇక్కడ నుంచి అయితే నేను రవ్వలకొండ క్షేత్రానికి అయితే వెళ్తున్నాను. అక్కడ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అక్కడ జీవన విధానం ఏమి గడిపాడని తెలుసుకొని మీకు వివరిస్తాను.